డేర్ చేయాలి. ఈ మీ సినిమా టైటిల్ కదా, ఈ టైటిల్ మీరు సినిమా ఇండస్ట్రీలోని హీరోలు ఎంతమందికి చెప్పుంటారు? ఒకరికి ఫోన్ చేసి ఇప్పుడు చెప్పగలరా ఈ టైటిల్?
సార్, నేను మొన్న మొన్ననే వచ్చిన సార్.
మీకు నచ్చిన హీరోని.
నేను ఎంతమందికి ఏం చెప్పలే మొన్న.
సరే, మీకు నచ్చిన హీరోకి ఒకరికి ఇప్పుడు ఫోన్ చేసి చెప్పగలరా ఈ టైటిల్?
ఆనంద్ దేవరకొండకు ఫోన్ చేసి చెప్పమను.
నెంబర్ ఉండాలి కదా సార్.
నమస్తే
పాపం బేబీ సిగ్గుపడుతుంది.
సార్.
టైటిల్
ఫోన్ చేసి ఏం చెప్పాలి?
మీ సినిమా గురించి, మీ సినిమా టైటిల్ చెప్పు.
టైటిల్ చెప్పి పెట్టేయాలి. Love me if you dare అని పెట్టేయాలి, అంతేనా? ఓ షిట్.
అయ్యో, ఏంటండి?
అంతే, love me if you dare అని పెట్టేయాలి. టైటిల్ ఒకటి చెప్పి పెట్టేయాలి మ్యామ్.
అంటే ఆన్సర్ రాకుండా ఫాస్ట్ పెట్టేయచ్చా? అలా అవ్వదా? No wait.
Answer వినండి.
Okay. No.
First ఎత్తాక పెడతారు స్పీకర్.
నాకు కాల్ చేస్తున్నారు ఆవిడ. కాదా?
Hello, hello, hi.
One second, what happen?
Nothing, you're on speaker. Love me if you dare.
What?
Okay, just say, repeat, love me if you dare.
నేను చెప్పాలనా?
Repeat చేయండి.
నేనెందుకు చెప్తా? బేబీ మొత్తం చూసినా కదా, బేబీ అయిపోయినాక కూడా అవన్నీ చెప్తే బాగోదేమో. ఆ?
అరే, అట్లీస్ట్ రిపీట్. నో, ఇజ్జత్ తీస్తున్నారు. Okay, see, we're in front of media and all, everybody are listening.
ఓహో,
You should just say love me if you dare.
మా టీం అందరితో చెప్పిస్తా అయితే, అందరం చెప్తాం. సరే, love me if you dare.
Okay, thank you, thank you so much.
First stage మీద ఉన్నా అని చెప్పాలి, లేకపోతే ఇవన్నీ తర్వాత మాట్లాడు.